సారథి చెప్పడు, మీ నాన్నగారు ఫలానా చోటుకి వెళ్ళారు, దాశరాజుని అడిగారు, సత్యవతీదేవిని ఇమ్మని అడిగాడు మీ నాన్నగారు, ఇవ్వనన్నారు. ఎందుకని అంటే రాజ్యానికంతటికీ వారసుడిగా సత్యవతీదేవికి శంతనుడికి కలిగినటువంటి కుమారుడికి ఇమ్మని దాశరాజు వరం, కానీ ఇవ్వనని మీ నాన్నగారు అన్నారు, నీకు యవ్వరాజ్య పట్టాభిషేకం చేశాడు కనుక. కాబట్టి సత్యవతిని వివాహం చేసుకునే అవకాశం మీ తండ్రి గారికి లేదు, అందుకుని చింత పొందాడు. సత్యవతీదేవిని వివాహం చేసుకునే అవకాశం లేకపోతే లోకంలో ఇంకా రాచకన్యలే లేరా ఏమి అంటే, ఈ మాట మనమంటే సరిపోదు, అలా సరిపుచ్చుకోవలసిన వాడు శంతనుడు, ఆయన సరిపుచ్చుకోలేకపోతున్నాడు. అందుకేగా ఇప్పటికీ లోకంలో ఎన్నో రకాల కథలు బయలుదేరుతుంటాయి. అలా సరిపుచ్చుకోలేకే, అలా సరిపుచ్చుకోలేని బలహీనత శంతనుడికి ఎందుకు వచ్చింది? వెనక వశిష్ఠుడి శాపం ఉంది, కథ అనేక మలుపులు తిరగవలసి ఉంది, అందుకని ఆయన మనసు అలా ఊంచుకోవాలంతే తప్పదు. కాబట్టి ఇప్పుడు దేవవ్రతుడు ఏం చేశాడు? తన కర్తవ్యం ఏమిటో ఆలోచించాడు. తానేం చెయ్యాలి? తండ్రి గారు చెప్పినటువంటి మాట పరమసత్యం, వంశం నిలబడాలి. వంశం నిలబడడం కోసం తాను త్యాగం చెయ్యవలసి వస్తే త్యాగం చెయ్యాలి. కాబట్టి సత్యవతీదేవిని దాశరాజు ఏ కారణానికి ఇవ్వనన్నాడు కనుక్కుంటానని ఇంతమందిని తీసుకుని వెళ్ళాడు. ఎందుకంటే ఒక మాట ఎవరూ లేనప్పుడు ఇవ్వడం వేరు, పెద్దల సమక్షంలో ఇవ్వడం వేరు. కాబట్టి ఇంతమందిని తీసుకుని దాశరాజు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆ దాశరాజును అడిగాడు, ఏమయ్యా, నీ యొక్క కుమార్తె సత్యవతీదేవిని యోజనగంధిని మా తండ్రి గారైనటువంటి శంతను మహారాజు గారికి ఇచ్చి వివాహం చెయ్యవలసిందిగా కోరుతున్నా, ఏమిటి అభ్యంతరం, ఏమిటి విచిత్రం అంటే, తండ్రి కొడుకు గురించి అడగవలసిన మాట కొడుకు తండ్రి గురించి అడుగుతున్నాడు. ఇది భీష్ముడి జీవితంలో గొప్ప మలుపు. ఒక్కొక్క మహానుభావుడి యొక్క త్యాగం, ఒక్కొక్క మహానుభావుడి పెద్దరికం హద్దులేని రీతిలో ఉంటాయి. కొంత కొంతమంది పెద్దరికం చూడండి, వయసుతో సంబంధం ఉండదు వాళ్ళకి. ఏమిటో మరి చిన్నతనం నుంచే ఆ పెద్దరికం అలవాటు అయిపోతుంది, వాళ్ళే ఆ ఇంటికి పెద్దవాళ్ళు అవుతారు. అన్ని రకాలుగాను పెద్దరికం వాళ్ళది, ఆ గౌరవం ఆ పెద్దరికం వాళ్ళకి అలా అలవాటు అయిపోతుంది. నిజానికి వాళ్ళు వయసుతో పోల్చారనుకోండి, వాళ్ళు చాలామంది కన్నా చిన్నవాళ్ళు. చాలామంది కన్నా చిన్నవాళ్ళైనా వాళ్ళు వయసుతో సంబంధం లేకుండా పెద్దరికాన్ని జీవితంలో పోషిస్తూనే ఉంటారు. అది కొన్ని కొన్నింటిలో యోగం, కొన్ని కొన్నింటిలో బాధాకరమైన విశేషం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వయసుకి తగినట్టు ప్రవర్తించడానికి అవకాశం ఉండదు కొన్ని చాలా సందర్భాల్లో. వాళ్ళు ఎప్పుడూ పెద్దరికంగానే ఉండాలి. అలా లేరనుకోండి, ఆయన ఏమిటంటే అలా ఉన్నారంటారు కదా. అందుకని ఇక్కడ దేవవ్రతుని జీవితంలో ఏమైందంటే ఆయన వయసుని మించిన పెద్దరికాన్ని పోషిస్తున్నాడు, తండ్రికి పెళ్లి చేస్తున్నాడు.
బహుశా తండ్రికి పెళ్లి చేసిన కొడుకుల కథలలో మొదటిది ఇదేనేమో, ఇంత గొప్ప కథ, ఇన్ని మలుపులతో ఉన్న కథ. కాబట్టి ఇప్పుడు ఆయన వెళ్ళి దాశరాజుని అడిగాడు. అడిగితే దాశరాజు అన్నాడు, ఇంతకు ముందు ఏ మాట శంతనుడికి చెప్పలేదో అది ఇప్పుడు దేవవ్రతుడితో చెప్పాడు. ఏమని చెప్పాడంటే, అసలు నిజానికి ఈ పిల్ల, ఈ సత్యవతి నా కుమార్తె కాదు. ఆమె ఉపరిచరుడు అనబడేటటువంటి ఒక ఉత్తమ క్షత్రియుడు రాజు. మీరు ఆదిపర్వంలో ఆ కథంతా విన్నారు, మత్స్యగంధిగా ఆమె జన్మించిన వృత్తాంతం. ఆ ఉపరిచరుని యొక్క తేజస్సు వలన జన్మించినటువంటి పిల్ల కాబట్టి ఆమె నా కుమార్తె కాదు, నేను పెంచి పెద్ద చేశాను, అందుకుని నా కుమార్తె అంటూ ఉంటాను. ఎవరి తేజస్సు వలన ఈ పిల్ల పుట్టిందో ఆ తేజోప్రదాత అయినటువంటి తండ్రి ఆ ఉపరిచరుడు ఒకప్పుడు నా దగ్గరికి వచ్చి ఒక మాట చెప్పాడు, ఈ పిల్లని శంతన మహారాజు గారికే ఇయ్యుసుమా భార్యగా అని చెప్పి వెళ్ళాడు. కాబట్టి ఈమెని శంతన మహారాజు గారికే ఇస్తాను, అందులో ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదు.